ఎవరైనా దాతలు ఆదుకునే దాతలు ఉంటే ముందుకొచ్చి సహాయం చేయండి.
మాది హిల్ కాలనీ.
మాది హిల్ కాలనీ, నాగార్జున సాగరు. నా పేరు పగిడిమర్రి కుమారి, ఆయన పేరు పగిడిమర్రి వెంకటేశ్వర్లు.
ఆపదలో ఉన్న ఒక నిరుపేద కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి మానవత్వం చాటుకున్నారు ధర్మరక్ష ఫౌండేషన్ వారు. చెప్పు.
నాగార్జున సాగర్ మున్సిపాలిటీ పరిధిలోని హిల్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి పగిడిమర్రి వెంకటేశ్వర్లు గారు అలాగే కుమారి దంపతులు వారు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. వెంకటేశ్వర్లు గారికి ఒక రెండు సార్లు హార్ట్కు స్టంట్స్ కూడా వేయడం జరిగింది. కుమారి గారికి కొన్ని ఆరోగ్య కారణాల వల్ల వారి కాలి వేళ్ళు కూడా తీసివేయడం జరిగింది. సో మా ధర్మరక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము ఈరోజు మాకు తోచినంత ఆర్థిక సాయం ఇవ్వడానికి మేము ముందుకొచ్చి ఇవ్వడం జరిగింది. అట్లాగే మిగతా వారందరినీ కూడా మేము మా ఫౌండేషన్ తరపున అభ్యర్థిస్తున్నాం. మీ మీ వంతుగా మీరు ఫౌండేషన్ ద్వారా కావచ్చు, లేకపోతే వివిధ రంగాలకు చెందినటువంటి వ్యక్తులు మీరు దయించి ఆ కుటుంబాన్ని ఆదుకొని ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మీకు ధర్మరక్ష ఫౌండేషన్ తరపున మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వారు చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మా మందులకు కూడా డబ్బులు లేని పరిస్థితి. అటువంటి కుటుంబాన్ని మానవతా దృక్పథంతో ముందుకొచ్చి మీరంతా ఆదుకోవాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం.
ఈ యొక్క సమస్య వెంకటేశ్వర గారిది నేను రోజు కొంచెం చూస్తూ చాలాసార్లు నా వంతుగా ఏమైనా చేయగలనా లేదా అనేది ఒక ఆవేదన అయితే ఉంది. కానీ నా ఆర్థికంగా నా పరిస్థితి కూడా ఏం బాగోలేదు. వీళ్ళ పరిస్థితి చూసిన తర్వాత ఒక ఐదు నెలల వరకు మెడిసిన్ వాడకపోతే ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే మళ్ళీ ఏ ఏ స్థాయిలో ఉందో మళ్ళీ అదే స్థాయికి వచ్చేస్తాడేమో, మళ్ళీ తీవ్రంగా ఉంటుందేమో అన్న తాపత్రయంతో నేను కొన్ని గ్రూపులలో పెట్టడం జరిగింది. దాతలు సహకరించి ముందుకు వస్తారని ఆశించాము. కొంతవరకు పర్వాలేదు. అయితే ఈ యొక్క బాధలు చూసి నేను ఈ యొక్క ధర్మరక్ష ఫౌండే ఫౌండేషన్ అధ్యక్షులు నోముల నవీన్ గారికి చెప్పగానే ఎమ్మటే ఇద్దాము అని నాకు ఒక ధైర్యం కల్పించే, ఆనందం కల్పించే దానికి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను నవీన్ గారికి. మేము ఇదే విధంగా ఈ ధర్మరక్ష ఫౌండేషన్ ద్వారా ఇంకా కొంతమందికి సహాయం చేయదలుచుకున్నాము. కాకపోతే మాకు కూడా కొంచెం ఆ డొనేటర్లు సహకరిస్తే ఇంకా జిల్లా స్థాయి, స్టేట్ స్థాయిలో కూడా వెళ్తామని, దీన్ని ఇంకా పై స్థాయి వరకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడున స్థాపించడం జరిగింది. ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడు వస్తే సంవత్సరం కాబోతూ ఉంది. ఈ సంవత్సర కాలం పాటు మేము దాదాపు ఏడెనిమిది కుటుంబాలకు ఆర్థిక సహకారం అందించడంతో పాటు దాదాపు పది పదిహేను స్కూళ్ళలో మేము పెన్నులు, ప్యాడ్లు, పుస్తకాలు, బ్యాగులు కూడా మేము డొనేట్ చేయడం జరిగింది. ఒక కబడ్డీ క్రీడాకారునికి మేము ఆర్థిక సహకారం ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా భవిష్యత్తులో కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తాము. అట్లాగే మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆర్థిక సహాయ కార్యక్రమాలు, అట్లాగే మెడికల్ క్యాంపులు, అట్లాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా మేము నిర్వహించబోతా ఉన్నాం. మేము మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా భవిష్యత్తులో కొనసాగిస్తాం. మా చేతనైనంత సాయం ధర్మరక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము పేదవాళ్ళకు చేయడానికి ముందుకొచ్చాం. ధర్మరక్ష ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము నిరుపేద విద్యార్థులకు వారికి పెన్నులు, ప్యాడ్లు, బ్యాగులు, పుస్తకాలు ఇట్లాంటివి వితరణ చేయడమే కాకుండా నిరుపేద కుటుంబాలకు వారి యొక్క వైద్య ఖర్చుల నిమిత్తం లేకపోతే వారి యొక్క కుటుంబ ఖర్చుల నిమిత్తం మేము ఆర్థిక సాయం చేయడం కోసం మేము ముందుకొచ్చాం. మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులను ఆదుకోవడంతో పాటు నిరుపేద కుటుంబాలను ఆదుకోవడము, వాటితో పాటు మెడికల్ క్యాంపులు, హెల్త్ క్యాంపులు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, వివిధ క్రీడాకారులకు వారికి చేయూతను అందిస్తూ ఆర్థికంగా వారిని ప్రోత్సహించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తూ ఉంది. ఇప్పటి వరకు మేము చేసిన కార్యక్రమాలు కూడా అటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. నిరుపేద కబడ్డీ క్రీడాకారుని మేము ఆదుకోవడం జరిగింది. అట్లాగే నిరుపేద విద్యార్థులకు పెన్నులు, ప్యాడ్లు, బ్యాగులు మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ తర్వాత నిరుపేద వి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వారు వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్న వారికి మేము సహాయం చేయడం జరిగింది. ఈరోజు కూడా నాగార్జున సాగర్ హిల్ కాలనీలో మేము ఒక నిరుపేద కుటుంబానికి సహాయం చేయడం కోసం మేము ముందుకొచ్చినాము. రక్ష ఫౌండేషన్లో దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మంది కోర్ కమిటీ సభ్యులు ఉన్నారు. అట్లాగే ఒక రెండు మండలాలకు మండల కమిటీ సభ్యులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు. త్వరలో ఈ యొక్క కమిటీ సభ్యులని సంఖ్యను మరింత పెంచుకుంటూ ముందుకెళ్ళి ధర్మరక్ష ఫౌండేషన్ గ్రామ గ్రామాన విస్తరించి ప్రతి గ్రామంలో కూడా ధర్మరక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో విరివిగా మేము కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం.
Thank you.
ఈ ధర్మరక్ష ఫౌండేషన్ అనేది మాకు ఒక నిర్వాహకులు గారు కలిసి ఇట్లా చేయాలనుకుంటున్నా అన్నప్పుడు నాకు ఒకటే ఒకటి వెలిగింది. ఈ ఆర్థిక సహాయం అనేది నేను కూడా లబ్ధిదారుని కాబట్టి నా పరిస్థితుల్లో కూడా ఇలా దా ఆర్థిక పరిస్థితుల్లో కూడా నాకు సహాయం చేసినటువంటిది ఉంది కాబట్టి వృతభక్తిగా నేను ఎట్లాగో ఇచ్చిన వాళ్ళని రుణం తీర్చుకోలేను. ఈ విధంగా సేవ చేస్తూ కొంతవరకు నిరుద్యోగులకి కానీ అలా అదేవిధంగా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఆదుకోవటానికి నా వంతు సహాయం చేయదలుచుకొని ఈ యొక్క ధర్మరక్ష ఫౌండేషన్లో నేను చేరటం జరిగింది. ఇప్పటి వరకు మన సాగర్లో కూడా ఇంతకుముందు కమలానగర్ హాస్పిటల్ రోగులకు కూడా ప పండ్లు పంచటం జరిగింది. నిడమనూరు ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం జరిగింది. అందులో నేను పాల్గొనటం ఎంతో ధన్యుడని భావిస్తూ ఈ సందర్భంగా ధర్మరక్ష ఫౌండేషన్ నిర్వాహకులు నవీన్ గారిని నేను చాలా అభినందిస్తూ ఇంకా ముందుకెళ్ళాలని ప్రోత్సహిస్తున్నాను.
మాది నాగార్జునపేట తండా. ధర్మరక్ష ఫౌండేషన్ గురించి నవీన్ గారు నవీన్ గారు మాకు చెప్పడం జరిగింది. దాని తర్వాత మేము కూడా అది అస- సేవ చేయాలనే భావంతో ముందుకు వచ్చాము. ప్రతి గ్రామంలోనూ ఇలాంటి కమిటీలు ఫామ్ చేసి మేము ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. ఎందుకంటే సేవ చేసే భాగ్యం ఎవరికి దొరకదు. ప్రస్తుతానికి ఆ- ఆ భాగ్యం మాకు దొరికింది కాబట్టి మేము ఇంకా ముందుకెళ్తాం.
నా పేరు పగిడిమర్రి కుమారి. మేము ఆర్థిక ఇబ్బందుల్లో చాలా బాధల్లో ఉన్నాము. నాకు ఇద్దరు బాబులు అయితే ఒక బాబు చనిపోయాడండి. ఒక బాబే ఉన్నాడు. ఆ బాబే మమ్మల్ని ఆదుకుంటున్నాడు. ఈయనకి ఓపెన్ సర్జరీ జరిగింది. పక్షవాతం ఒక నెల తర్వాత పక్షవాతం వచ్చిందండి. ఇంక పక్షవాతం వచ్చినాక మా బాబు పెట్టుకోలేకపోతున్నాడు. ఒక నెల మందులు అందిస్తే ఒక నెల మందులు అందియలేకపోతున్నాడు. చాలా బాధల్లో ఉన్నామండి. ఎవరైనా మమ్మల్ని ఆదుకునే దాతలు ఉంటే ఆదుకోండి.
ఈ ధర్మరక్ష ఫౌండేషన్ వాళ్ళకి ధన్యవాదాలు.
దానికి ఎవరైనా దాతలు ఆదుకునే దాతలు ఉంటే ముందుకు వచ్చి సహాయం చేయండి.
మాది కాలనీ.
మాది హిల్ కాలనీ, నాగార్జున సాగరు. నా పేరు పగిడిమర్రి కుమారి. ఆయన పేరు పగిడిమర్రి వెంకటేశ్వర్లు.